నమస్తే friends, welcome to Crystal Empire. So this is black obsidian. Black obsidian crystal పైన ఒరిజినల్ క్రిస్టల్ అయితే ఇలా స్కెలిటన్ ఉంటుందండి. సో ఏ స్కెలిటన్ చూసి మనం ఒరిజినల్ డూప్లికేట్ అని తెలుసుకోవచ్చు. So this is the skeleton and skeleton remove చేస్తే ఇట్లా సాఫ్టన్గా ఉంటుంది. So this is almost like 1.5 kg piece. మనకి బిందు చక్ర యాక్టివేషన్ కోసం పాస్ట్ లైఫ్ నుండి ఎన్నో నెగిటివ్ థాట్స్ని, థాట్ ఫామ్స్ని మనలోకి తీసుకొచ్చుకొని వాటితో మనం సతమతం అవుతూ ఉంటాం. ఏదో ఒక శక్తి వచ్చి మనని క్లీన్ చేస్తే బాగుండు అని ఎదురు చూసే ఆ మహాశక్తే ఈ బ్లాక్ ఆబ్సిడియన్. మూలాధార చక్ర నుండి బిందు చక్ర వరకు మనకి కావాల్సిన క్లీనింగ్ ప్రాసెస్ చేయగలిగిన ఒక అద్భుతమైన శక్తి ఉన్న క్రిస్టల్ బ్లాక్ ఆబ్సిడియన్. సో మనకి బ్లాక్ ఆబ్సిడియన్ యొక్క బ్రాస్లెట్స్, మాలలు అన్నీ కూడా అవైలబుల్. మెడిటేషన్ చేసుకునే టైంలో అయితే ఈ క్రిస్టల్ని చేతిలో పట్టుకుని మనం మెడిటేషన్ చేసుకోవచ్చు.